నమస్కారం అండి. ఆ, సినిమా పట్ల నుంచి వచ్చిన, తెలుగు సినిమా పట్ల నుంచి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. I just remember, నాకు నాకు చాలా నాస్టాలజిక్గా ఉందండి. Two thousand almost two thousand ninety nine నుంచి నేను హైదరాబాద్లో ఉండేవాడిని. ఒక ఫోర్టీన్ ఇయర్స్ ఇక్కడే ఉండేవాడిని. చాలా తెలుగు సినిమాలో కెమెరామెన్గా పనిచేశాను. ఫస్ట్ టైం డైరెక్ట్గా ప్రమోట్ అవ్వడానికి ఫస్ట్ మంచి డైరెక్టర్ అవుతావు శివ అని ఆ రోజు చెప్పారు సార్. అది I'm so happy for that sir. Thank you so much sir. So grateful for him. అంటే నాకు చాలా గుర్తుంది, ఆయనకు కథ చెప్పడానికి వెళ్ళేటప్పుడు, ఫస్ట్ టైం ఆయన ఇంటికి వెళ్ళేటప్పుడు నేను అనుకున్నాను, అప్పుడు ఆ గర్భంలో దాటానని అనుకున్నాను. ఈ సెకండ్ మా డాడీ అంటే దేవుడు మన చేసుకుని బాగా నచ్చింది. సినిమా కూడా పెద్ద హిట్ అయింది. He started my career. Thank you so much sir. And ఒక విషయం మాత్రం నేను అంటే ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ నేను ట్రావెల్ అవుతున్నాను. ఆ విషయం నేను ఒక విషయం మాత్రం నేను చూశాను ఆయన దగ్గర. ఇంత ప్రేమ చూసినా కదా, ఆ ప్రేమకి is a great person, great actor, great human being. I'm so happy to be associated with him. Thank you so much sir. And Kanguva cinema గురించి చెప్పాలంటే is a new experience అండి. టీవీలో సినిమా వస్తుంది, ఒక ఐదు క్లాన్స్, ఒక థౌసండ్ ఇయర్స్ బిఫోర్ వాళ్ళ మధ్యలో ఉన్న ప్రేమ, వాళ్ళ మధ్యలో ఉన్న ఎమోషన్స్, ఇదంతా రాగా రస్టిక్గా గా దాన్ని యాజ్ it is అలాగే క్యాప్చర్ చేసుకుని మీకు ముందు తీసుకొస్తున్నాము. Definitely is going to be new experience larger than life. ఎప్పుడు న్యూ ఎక్స్పీరియన్స్ లార్జర్ దెన్ లైఫ్ ని సెలబ్రేట్ నాకు నమ్మకం ఉంది. ఒక మూవీ సెలబ్రేట్ చేసుకొని thank you so much for this. I like to D S P గారు, Devi Sri Prasad is a great beat to this film. He has given wonderful songs. ఇప్పుడు సినిమా అయిపోయిందండి. ఇప్పుడు మేము రికార్డింగ్ సినిమా చూసాం. ఆ, దేవి గారు ఈ సినిమాని ఇంకా ఒక టెన్ స్టెప్స్ పైకి తీసుకెళ్లారు. Thank you దేవి గారు for giving us wonderful songs as well as great B G M. And I should thank Gnanavel Reddy sir for supporting the vision and believing and trusting in the entire team. Thank you so much sir. Kanguva is coming on November fourteenth. With all love and respect to you, and I do expect great happiness in the place. Thank you so much.